జోన్.
హ్మ్.
యా,
సార్ ఏంటి డిప్యూటీ సీఎం గారు వరుస సమీక్షలట, అంటే పాలన మీద పట్టు సాగిస్తున్నారు అనుకోవచ్చా?
పట్టు బిగిస్తున్నారు మీరు అన్నట్టుగా.
బిగించడం.
అంటే నేను సీరియస్ పాలిటీషియన్, నేను ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా దీని మీద నా ముద్ర వేస్తాను.
హ్మ్.
ఇదేదో జస్ట్ పదవి ఇలా వచ్చింది ఆ పద్ధతి కాదు. నేను I'm a serious ruler.
హ్మ్.
ప్రతిపక్షంలోనే కాదు ప్రభుత్వ పక్షంలో కూడా నేను గట్టిగా ఉంటాననే ఒక మెసేజ్, ఒక సంకేతం ఆయన ఇవ్వదలుచుకున్నారు. దానికోసం వరుసగా సమీక్షలు చేస్తున్నారు. నిన్న స్వచ్ఛ ఆంధ్ర దానికి సంబంధించి పర్యావరణము, తర్వాత పారిశుధ్యం ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు కొత్త ప్రభుత్వం కూడా మొదటి ప్రాధాన్యత పారిశుధ్యానికి ఇచ్చింది.
హ్మ్.
దానికి తగినట్టే ఇప్పుడు జగ్గయ్యపేటలో అతిసారము అది రావటం వల్ల ఇంకా కొన్ని చోట్ల ఇక్కడ కూడా మనకు తెలంగాణలో కూడా కనిపిస్తాయి.
అవును.
కాబట్టి కొంచెం దానికి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు ఆ స్వచ్ఛాంధ్ర అనే దాని మీద అనేక కోణాల్లో శ్రద్ధ పెడితే అక్కడ 2000 కోట్ల దాకా, 200 కోట్ల దాకా ఉండాల్సినవి ఇంత తక్కువగా ఎందుకున్నాయి, దీని మీద మీరు నాకు నోట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ఆయన అడిగారని చెప్తున్నారు. అది ఏమేం జరుగుతుందో మనం చూడాలి. కానీ ఆయన సీరియస్గా రంగంలోకి అయితే దిగారు. షెడ్యూల్ పూర్తి చేసినట్టుగా వన్ బై వన్ ఆయన పూర్తి చేస్తున్నారు. అధికారులతో కూర్చోటము, ఎమ్మెల్యేలతో కూర్చోటము, ఉద్యోగ సంఘాలతో కూర్చోటము, ఇవన్నీ వరుసగా చేస్తున్నారు.
హ్మ్.
బహుశా ఈ ప్రాసెస్లోనే తన నియోజకవర్గ పర్యటన కూడా ఆయన పెట్టుకున్నారు. ఆ మిగతా శాఖల వాళ్ళకు కూడా మీరు ఫలానా పద్ధతిలో పనిచేయండి అని కొంత చెప్పారట. ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తించాలి, నిన్న కూడా చెప్పా, work culture,
హ్మ్.
Congress work culture ఎప్పటి నుంచో ఉంది. కేసీఆర్కి ఒకటి ఉండేది, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు 18 గంటలు నిద్రపోకపోవడం ఇదే ఆయనది ఒకటి ఉంది. But what is Pawan culture? ఇప్పుడు జగన్ ఒక విధంగా చేశారు, వాళ్ళతో పోలిస్తే ఈయన లెస్ పొలిటికల్, మోర్ పాపులర్, అంతే కదా.
అవును. అవును.
ఈయన రాజకీయాల్లోకి వచ్చిందే ఒక 10 ఏళ్ళు, అందులో బాగా గత 5 ఏళ్ళ నుంచి చాలా యాక్టివ్గా ఉన్నారు. అనుకోని స్థాయిలో అధికారంలోకి వచ్చారు, ఫోకస్గా ఉన్నారు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నారు, సెంటర్ ఆఫ్ అటెన్షన్గా ఉన్నారు.
హ్మ్.
అటెన్షన్ మీరు కేవలం ప్రత్యర్థుల అటెన్షనే కాదు, భాగస్వామ్య పక్షాల అటెన్షన్ కూడా ఆయన మీద చాలా ఎక్కువగా ఉంది.
అవును.
సో ఇటువంటప్పుడు తనను తాను ప్రూవ్ చేసుకోవాల్సిన, రుజువు చేసుకోవాల్సిన ఒక స్థితిలో, దశలో పవన్ కళ్యాణ్ ఉన్నారు రాజకీయ నాయకుడిగా ఎదగడానికి కూడా.
అవును.
ఇంకోటేమో నిజంగానే గతంలో అప్పుల పాలైంది, అది లేదు ఇది లేదు, ఇవన్నీ చాలా విమర్శలు ఆరోపణలు చేసిన నేపథ్యంలో డబ్బులు అయితే లేవు, ఏ రాష్ట్రం దగ్గర లేవు, ఇక్కడ అసలు లేవు.
హ్మ్. అవును.
సో ఆ రీత్యా కూడా పని జరగాలంటే వాటి అన్నింటినీ ఒక కొలిక్కి తేవాల్సిన అవసరం ఉంది. అందుకనే చేస్తున్నారని మనం భావించాల్సి ఉంటుంది.
హ్మ్.
సరైన అధికారులను తెచ్చుకొని వాళ్ళకు కొంచెం ఉత్సాహం ఇచ్చి ఇంకోటి కూడా ఉంది, చాలా శాఖలు వేరే రకరకాల పార్టీలు ఉన్నప్పుడు ఎవరి పనులు ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
మీకు కనుక గ్రిప్ ఉంటేనే మీరు వాటిని అడిగి మీరు చేయగలుగుతారు.
అవును.
లేదా నేను ఈ సబ్జెక్ట్ కాదండి అంటారు మీరు, వర్మ మన విషయం మాట్లాడదాం అంటే అంతే కదా.
అవును.
సో ఎందుకు కాదు, ఇది పలానా విధంగా అవుతుంది అని నేను చెప్పగలిగిన పరిస్థితి నాకు ఉండాలి.
అవును.
సో కాబట్టి ముందు దాని ఇంటర్నల్ డైనమిక్స్, అంతర్గత గమన సూత్రాలు, చలన సూత్రాలు ఏంటి, మనుషులు ఎవరు, మనీ మ్యాటర్స్ ఏంటి, ఇక్కడ మాయాజాలం ఏంటి, ఇది తెలుసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీడియాలో అంటే మనం పలానాయన్ని తీసుకున్నారు, శాఖ బొమ్మేస్తాము, వాళ్ళు ఏదో చెప్తారు, అంతటితో అయిపోతుంది. కానీ అసలు పని ఎక్కడ జరుగుతుంది, తర్వాత ఇది అనౌన్స్మెంటే కదా, కమెన్స్మెంట్ అక్కడ జరుగుతుంది. అది that is what is happening.
Okay sir, ఏంటి ప్రతిపక్ష నాయకుడు ఈ రగడ ఇలా కొనసాగుతూనే ఉంటుందా? ఇదొక సీరియల్ లాగా?
అంటే దాని మీద వివాదం అంటే భిన్నాభిప్రాయాలు వ్యక్తులు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు కాబట్టి, అలాగే అధికార పార్టీ దాన్ని కొనసాగిస్తుంది కాబట్టి చాలా కీలకమైనది ఏంటంటే అసలు అవకాశం అడగడం వేరు, మాకు 11 మంది ఉన్నారు మమ్మల్ని గుర్తించండి అని అడగడం వేరు, మమ్మల్ని ప్రతిపక్షంగా చూడండి అని చెప్పడం వేరు. ప్రతిపక్ష నాయకుడి హోదా లీడరా అనేది ఇక్కడ ప్రశ్న. చాలా స్పష్టంగా ఉన్నదే ఒకటే ప్రతిపక్షం, ఆ ప్రతిపక్షానికి మీరు ఒక్కరే నాయకులు కాబట్టి దాంట్లో ఎవరు ఏం గుర్తించాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ మీరు గుర్తింపు